ఇది లామ్, ఇది ఆర్ఆర్ వెంచరు. గజం 26,000 అమ్ముతున్నారు, ఉడా అప్రూవల్. ఈ రోడ్డు అడవితక్కెలపాడు, గొల్లవారిపాలెం, అటు గోరంట్ల వెళ్ళొద్ది, గుంటూరు వెళ్ళొద్ది. టౌన్కి 2 కిలోమీటర్లు బయట. ఇన్నర్ రింగ్ రోడ్డు రెండో ఫేజ్కి 2 కిలోమీటర్లు. ఈ లాముకి ఉత్తరం వెళ్తే రాజధాని అమరావతి, గుడి రాజధాని వచ్చుద్ది. పడమరకి వెళ్తే ఈ ఊర్లు, పడమరకు మీకు 20 కిలోమీటర్లు, 10 కిలోమీటర్ల లోపు ఎక్కడైనా కొనుక్కోవచ్చు ఈ ఏరియాల్లో. ఇవన్నీ వెంచర్సే అమరావతి రోడ్డు నుంచి వెనక్కి పడమర వైపుకు వస్తున్నాయి. దామరపల్లి, గొల్లవారిపాలెం, ఫణిదరం ఇటువైపుకి వెనక్కి వస్తున్నాయి. లాము నుంచి 4 కిలోమీటర్లు అవన్నీ. ఈ 4 కిలోమీటర్ల మధ్యలో దాటిన తర్వాత అన్ని పొలాలు వెంచర్ చేసుకుంటూ వస్తున్నారు. సువర్ణ కుటీర్ వాళ్ళు, ఆర్ఆర్ వాళ్ళు, ఎన్ఎంఆర్, ఈ వెంచర్లన్నీ వేసుకుంటూ వస్తున్నారు. అందువల్ల మీకు ఇక్కడ నుంచి 10-15 కిలోమీటర్లు పొలాలు కొని ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, మీకు మంచి లాభాలు వస్తాయి. 5-10 సంవత్సరాల్లో 10 రెట్లు పెరుగుతాయి. నేను మొన్న పలకలూరు, మల్లవరం, బండారుపల్లి, ఫణిదరం, దామరపల్లి, పొన్నెకల్లు అటు పొలాలు చూపించాను. అక్కడి నుంచి ఇక్కడికి 5-6 కిలోమీటర్లు. ఇది లాము ఇంకా కిలోమీటర్ ఉంది, అమరావతి రోడ్డు, చలపతి కాలేజీ అవన్నీ. ఇక్కడ నుంచి నేను అక్కడ దాకా పెట్టాను. పొన్నెకల్లు, దామరపల్లి, గరికపాడు, ఫణిదరం, గొల్లవారిపాలెం, బండారపల్లి, మల్లవరం, పలకలూరు ఈ ఏరియాల మధ్యలో చుట్టూ రౌండ్ ఆఫ్ గుంటూరుకి ఉత్తరం వైపు, తూర్పు వైపు, ఉత్తరమే అవుతుంది గుంటూరుకి. RTO office, JKG college road, inner ring road రెండో ఫేసు, శిల్పారామం నుంచి ఉత్తరం కొంటాయి ఇవన్నీ. ఇటు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే రాజధాని వెళ్ళే రోడ్లు ఇవన్నీ, తార్ రోడ్లు, లింక్ రోడ్లు అన్నీ. రాజధానికి 9-10 కిలోమీటర్లే కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మంచి లాభాలు ఉంటాయి. మీరు ఎంతో కష్టపడి రేత్రింబవళ్ళు కష్టపడి డబ్బు సంపాదించి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే కష్టపడి సంపాదించిన డబ్బులు మీకు 10 రెట్లు పెరుగుతాయి 5-10 సంవత్సరాల్లో. అది లాము మెయిన్ రోడ్డు, లాము గుంటూరు అమరావతి రాజధాని వెళ్ళేది. ఇది అగ్రికల్చర్ యూనివర్సిటీ. ఇది వందలింకులో డొంక అంటారు. అది లాము. లాముకి పడమర వైపు మీరు దామరపల్లి, గరికపాడు, బండారుపల్లి, పనిదరం, గొల్లవారిపాలెం, మల్లవరం, పేరేచర్ల వెళ్ళుద్ది ఆ రోడ్లు, లింక్ రోడ్లు. అటేం పొన్నికల్లు. ఈ మధ్యలో 12 కిలోమీటర్లు లాము నుంచి పడమరకి 12-13 కిలోమీటర్లు ఎక్కడైనా కొనుక్కోవచ్చు మీరు ల్యాండ్, స్థలాలు, పొలాలు. ఎందుకంటే గుంటూరుకి 4 కిలోమీటర్లు, రాజధానికి 8 కిలోమీటర్లు అనంతవరం. మీకు బాగా డెవలప్ అయింది. అది ఆర్ఆర్ వెంచరు అప్రారి వాళ్ళు 26,000 అమ్ముతున్నారు గజం.